వర్షాలు, వరదలతో హైదరాబాద్లోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. జలకళను సంతరించుకున్న హిమాయత్ సాగర్ పదకొండు గేట్లెత్తి నీటిని దిగువకు వదలడంతో మూసీ నదిలో ప్రవాహం పెరిగింది. మూసీ ప్రవాహ ఉధృతికి పురానాపూల్ పరిసరాలు నీట మునిగాయి. మూసారాం బ్రిడ్జిపై నుంచి రాకపోకలు నిలిచిపోయాయి.
హైదరాబాద్ మహానగరంలో కురుస్తున్న భారీ వర్షానికి హిమాయత్ సాగర్ జలాశయం నిండుకుండను తలపిస్తోంది. ప్రాజెక్టు పదకొండు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దిగువకు నీటిని వదలడంతో మూసీ నది ఉరకలేస్తోంది. ప్రవాహ ఉధృతికి పురానాపూల్ పరిసరాలు నీట మునిగాయి. అక్కడి శ్మశాన వాటిక నీట మునగడంతో అంత్యక్రియలకు ఆటంకం ఏర్పడింది. శవాలను కాల్చేందుకు ఉపయోగించే కట్టెలు నీటిలో కొట్టుకుపోయి తేలియాడుతున్నాయి. మూసీని ఆనుకుని ఉన్న శివాలయంలోకి వరద నీరు చేరింది. జియాగూడ బైపాస్ రోడ్డును మూసీ వరద ముంచెత్తడంతో పురానాపూల్ నుంచి జియాగూడ వైపు రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. భారీ వర్షానికి మూసీ పరివాహకం వరద నీటితో పొంగుతోంది. అంబర్పేటలోని ముషారాంబాగ్ వంతెనను ఆనుకుని గత మూడు రోజులుగా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ముషారాంబాగ్ వంతెనపై నుంచి వాహనాల రాకపోకలను నిలిపివేశారు. మలక్పేట నుంచి బ్రిడ్జి మీదుగా అంబర్పేట వైపు వాహనాల రాకపోకలకు అనుమతి ఉన్నప్పటికీ వరద ప్రవాహం పెరగడంతో వాహనాలు దారి మళ్లించారు. దీంతో గోల్నాకా కొత్త బ్రిడ్జిపై ట్రాఫిక్ మరింత పెరిగింది. భారీ వర్షాలతో ఈసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈసీ నది పరివాహక ప్రాంతాలతో పాటు జల్పల్లి చెరువు సమీప ప్రాంతాలను G H M C commissioner R V Karnan, zonal commissioner Srinivas Reddy పరిశీలించారు. సన్ సిటీ వద్ద ఈసీ నదిని ఆనుకుని ఉన్న రెండు ఇళ్లను ఖాళీ చేయించారు. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తుండటంతో వాహనదారులను అప్రమత్తం చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి బేగం బజార్లో ఓ పాత భవనం కుప్పకూలింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కూకట్పల్లి నియోజకవర్గంలోని కైతలాపూర్ కోర్టు భవనాన్ని ఆనుకుని ఉన్న అంబేద్కర్ నగర్లో భారీగా వరద నీరు నిలిచింది. వారం రోజులకు పైగా మురుగునీరు నిలిచి ఉండటంతో పచ్చని నాచు పేరుకుపోయి తీవ్ర దుర్గంధం వెదజల్లుతుంది. నీటిలోనే బండరాలను వేసుకుని ఇళ్లకు వెళ్తున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. దోమలు పెరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు.